Hi to everyone, welcome back to Sweety S S vlogs. శ్రావణ మాసంలో చివరి శుక్రవారం రోజు మేమైతే ఈ మానసదేవి టెంపుల్ని అయితే దర్శించుకున్నామండి. నేను ఫ్రెండ్స్తో వెళ్ళాను అన్నట్టు. ఇది వచ్చేసి ఏంటంటే స్వయంభుగా వెలిసిన టెంపుల్ అని అంటారండి. ఫస్ట్ ఇదైతే హరిద్వార్లో ఉందట, నెక్స్ట్ ఇదైతే ఇక్కడేనండి. ఇది karimnagar district Kasimpet గ్రామంలో ఉందన్నట్టు. ఇక్కడ స్పెషల్ ఏంటంటే నూట ఎనిమిది శివలింగాలు ఉన్నాయండి. మనం స్వయంగా అభిషేకం చేసుకుంటూ వెళ్ళిపోవచ్చు. మళ్ళీ ఇక్కడ వచ్చేసి టెంపుల్లో ఏంటంటే మొత్తం గాజులతోటే తోరణాలండి. అమ్మవారిని డెకరేషన్ చేయడం కూడా గాజులతోటే. అసలు లోపలైతే చాలా బాగుంది. లోపల నేను వీడియో తీయలే కానీ బయటనే తీస్తున్నాను. ఇక్కడ రెడ్డుగా కనిపిస్తున్నాయి చూస్తున్నారా గజస్తంభం దగ్గర, అవన్నీ ముడుపులండి. అంటే భక్తులు తమ తమ మనసులో కోరికలను అనుకొని టెంపుల్ లోపల కూర్చొని వాళ్ళు ముడుపులు కట్టేసి తర్వాత తీసుకొచ్చి ఇక్కడ గజస్తంభం దగ్గర కట్టేస్తారు అన్నట్టు. అలా కట్టడం వల్ల ఏంటంటే మనం కోరిన కోరికలన్నీ నెరవేరుతాయటండి. ఈ టెంపుల్ గురించి చాలా బాగా చెప్పారన్నట్టు. కోరిన కోరికలు అయితే తప్పకుండా నెరవేరుతాయంట. మళ్ళీ చూసారా, ఇది వచ్చేసి ఏంటంటే నూట ఎనిమిది శివలింగాలండి. చక్కగా కోనేరులో అయితే శివుడి తల మీదకి వెళ్ళి ఇలా వాటర్ పడుతుంటే మనం స్వయంగా ఇలా అభిషేకం చేసుకుంటూ వెళ్ళడం. ఇదైతే చాలా బాగుండింది. నేను వీడియోలో చూశాను, బట్ స్వయంగా చూసిన తర్వాత అయితే సూపర్ అనిపించింది అన్నట్టు, భలేగా ఉంది అనిపించింది. మీరు ఎప్పుడూ వెళ్ళకపోతే మాత్రం తప్పకుండా వెళ్ళి దర్శించుకోండి టెంపుల్ని అయితే. చాలా బాగుంది. లోపల అమ్మవారు కూడా సూపర్ ఉన్నారండి. ఇదేంటంటే మనకి కరీంనగర్ నుంచి గంటన్నర టైం పట్టిందండి. మేము ఎర్లీ మార్నింగ్ నైన్కే వెళ్ళాము. But within half an hour two hundred members అయిపోయారండి. అంటే రష్ అంత బాగా ఉండింది అన్నట్టు. ఇక్కడ నేను ఫ్రెండ్స్తో అయితే ఫోటో దిగేశాను. నాకు చాలా బాగా నచ్చింది. ఇక్కడైతే ఇలా చక్కగా మనం అభిషేకం చేసుకుంటూ వెళ్తా అంటే సూపర్ ఉండింది. ఇంకొక టెంపుల్ వచ్చేసిందంటే వర్గల్లోని సరస్వతి అమ్మవారి టెంపుల్ అండి. దీని గోపురం అయితే ఎంత పెద్దగా ఉందో, ఎంత పెద్దదో అసలు. ఇదైతే టెంపుల్ అయితే చాలా బాగుండింది. నేను చిన్నదే తీశాను వీడియో. నాకు బయట అయితే బాగా నచ్చింది, లోపల ఇంకా బాగుందండి. చాలా స్పేసియస్గా ఉందన్నట్టు. దీనికి లిఫ్ట్ ద్వారా అమ్మవారిని దర్శించుకోవచ్చు, మెట్ల ద్వారా కూడా వెళ్ళొచ్చు అన్నట్టు. చాలా పైకి ఉన్నది అన్నట్టు. అంటే మూడో నాలుగో అంతస్తు ఉండింది కానీ సూపర్ ఉందండి. చాలా అంటే వెడల్పుగా ఉండింది, మళ్ళీ చాలా హైట్లో ఉండింది టెంపుల్ అన్నట్టు. ఇది ఏంటంటే మనకు కరీంనగర్ నుంచి హైదరాబాద్ వెళ్ళే రూట్లో ఉండిందండి. జస్ట్ హైవేకి వన్ కిలోమీటర్ లోపలనే. ఇందులో ఇక్కడ వచ్చేసి ప్లేస్ వచ్చేసి ఏంటంటే అక్షరాభ్యాసం చేయించుకునే ప్లేస్ అండి. చాలా బాగుండింది, తప్పకుండా దర్శించుకోండి. Thank you for watching.